వాట్సాప్ స్క్రీన్ షేర్ దెబ్బకు జనం విలవిల్లాడిపోతున్నారు.
Digital arrest, APK files, OTP తరహా సైబర్ మోసాలపై పోలీసులు పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంతో సైబర్ నేరగాళ్లు కొత్త ఎత్తులతో ప్రజలను చిత్తు చేస్తున్నారు. బ్యాంక్ అధికారులమంటూ ఫోన్ చేస్తున్న సైబర్ నేరగాళ్లు మీ అకౌంట్లో సమస్యలు ఉన్నాయని లేదా ఈకేవైసీ అప్డేట్ చేయాలని చెబుతారు. వెంటనే చెయ్యకపోతే అకౌంట్ బ్లాక్ చేస్తామని కంగారు పెడతారు. మీరు వీడియో కాల్ చేసి వాట్సాప్ స్క్రీన్ షేర్ చేస్తే మేము అన్నీ చేసేస్తామని నమ్మబలుకుతారు. సైబర్ నేరగాడి మాటలు నమ్మి ఒక్కసారి స్క్రీన్ షేర్ చేశారో ఇక అంతే, మీ ఫోన్ మొత్తం సైబర్ నేరగాళ్ల చేతికి వెళ్లినట్లే. మీరు ఒక్కసారి ఎవరికైనా ఫోన్ పే ద్వారా డబ్బులు పంపినా వెంటనే మీ పాస్వర్డ్ చూసి మీ ఖాతాలో సొమ్ము మొత్తం ఖాళీ చేస్తారు. ఈ తరహా నేరాలు ఇప్పుడు ప్రజలను, పోలీసులను కలవరపెడుతున్నాయి. కరోనా తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చాలా వరకు వర్క్ ఫ్రం హోం చేస్తున్నారు. ఇప్పటికీ ఇదే పద్ధతిని కొన్ని సంస్థలు కొనసాగిస్తున్నాయి. అయితే ఇంటి వద్ద పనిచేస్తున్నప్పుడు ఏదైనా ల్యాప్టాప్లో గాని కంప్యూటర్లో గాని సమస్య వచ్చిందంటే ఆఫీసు నుంచే దీన్ని సరిచేసేందుకు ఎనీడెస్క్, టీమ్ వ్యూవర్ వంటి వాటి ద్వారా సమస్య పరిష్కరిస్తుంటారు. సరిగ్గా ఇప్పుడు ఇదే పద్ధతిని సైబర్ నేరగాళ్లు అనుసరిస్తున్నారు. బ్యాంక్ అధికారుల మాదిరిగా ఫోన్ చేసి వాట్సాప్ వీడియో కాల్లో స్క్రీన్ షేర్ చేయిస్తున్నారు. దీంతో మన మొబైల్ స్క్రీన్ కాస్త నిందితుడి సెల్ ఫోన్లో ప్రత్యక్షమవుతుంది. ఇక అంతే సంగతులు. మన పాస్వర్డ్లు, బ్యాంకు ఖాతా వివరాలన్నీ తెలుసుకుని ఖాతాలు ఖాళీ చేస్తారు.
స్క్రీన్ మిర్రరింగ్ అంటేనే ఒక డివైస్ మీద ఉన్న కంటెంట్ని ఇంకొక డివైస్లో డిస్ప్లే అవ్వటం సార్. లైక్ సింపుల్ సార్, మన మొబైల్ ఫోన్స్లో ఉన్న ఏదైనా ఒక యూట్యూబ్ కంటెంట్ని టీవీలో డిస్ప్లే చేసుకుంటూ ఉంటారు, అది కూడా ఒక కైండ్ ఆఫ్ స్క్రీన్ మిర్రరింగే సార్. సో ఈ వాట్సాప్ స్క్రీన్ మిర్రరింగ్ కూడా the same way. Hacker ఏం చేస్తూ ఉంటారంటే ఎవరినైతే టార్గెట్ కింద తీసుకుంటారో ఆ టార్గెట్ యొక్క డివైస్లో ఉన్న వాట్సాప్ స్క్రీన్ కంటెంట్ని అతని సిస్టంలో మిర్రరింగ్ వచ్చేలాగా చేస్తారు. మనకి స్క్రీన్ మిర్రర్ ఆప్షన్ అనేది ఒకటి ఉంటుంది sir. If any phishing link వచ్చినప్పుడు దాన్ని క్లిక్ చేశారనుకోండి సార్, ఆటోమేటిక్గా స్క్రీన్ మిర్రర్ ఆప్షన్ అనేది హైలైట్ అవుతుంది. హైలైట్ అవుతుంటే ఎప్పుడైతే టార్గెట్ డివైస్లో అది హైలైట్ అయ్యిందో, అది ఎప్పుడైతే స్విచ్ ఆన్ అయ్యిందో, ఈ స్క్రీన్ వన్ కాపీ అనేది హ్యాకర్ సిస్టంలోకి వెళ్ళిపోతుంది. ఏదైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేస్తుంటే ఆ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్కి వచ్చే ఓటీపీలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ హ్యాకర్ కూడా can able to read it. But ఈ రిమోట్ యాక్సెసింగ్ టెక్నాలజీస్లో యూజ్ చేసి అయితే కంట్రోల్ ఉంటుంది, ఆపరేషన్స్ చేయగలుగుతారు అటాకర్స్.
ఈ యూజర్ యూజ్ చేయకపోయినా, యూజర్ సైన్ అవుట్ చేయకపోయినా, వాట్సాప్లు కానివ్వండి ఏవైనా, then hacker use చేసుకుంటూ ఉంటారు. ఆ పాస్వర్డ్ని యూజ్ చేసుకుని అతను బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేస్తుంటారు, అతను యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉంటారు.
మీకు ఒక ఎస్ఎంఎస్ కానీ ఒక మెసేజ్ కానీ ఏదో వాట్సాప్ రూపంలో అయినా రావచ్చు. మీ బిల్, ఎలక్ట్రిసిటీ బిల్ పే చేయలేదు, సో మీరు ఒకవేళ ఎలక్ట్రిసిటీ బిల్ పే చేస్తున్నా మాకు రిఫ్లెక్ట్ అవ్వలేదు, ఇమీడియట్లీ ఈ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి అంటారు. మన నెంబర్కి కాల్ చేసినప్పుడు మేబీ మీరు బిల్ చేసినా మా బిల్ పే చేస్తున్నా మాకు రిఫ్లెక్ట్ అవ్వలేదండి, మీరు so and so application open చేసి మాకు ఫీ రిసిప్ట్ చూపించండి, మీరు పే చేసినట్టుగా రిసిప్ట్ చూపించండి అంటారు. మన స్క్రీన్ షేరింగ్ అప్లికేషన్ అది తెలియక అదేదో టెక్ సపోర్ట్ సంబంధించిన అప్లికేషన్ అనుకొని మనం ఇన్స్టాల్ చేసామా, ఆ షేర్ కనుక చేసామనుకోండి ఆ పర్టికులర్ ఐడి అన్నది ఆటోమేటిక్గా అటు పక్కనున్న హ్యాకర్లు లేదా సైబర్ క్రిమినల్స్ మన మొబైల్ని కనెక్ట్ అవుతారు. అప్పుడు మన మొబైల్లో జరిగే యాక్టివిటీ మొత్తం కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం పెట్టిన వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే వాట్సాప్ని వాళ్ళ దాంట్లో మన నెంబర్ తెలుస్తుంది, మన స్క్రీన్ కూడా వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. వెంటనే వాట్సాప్ సంబంధించింది వాళ్ళ దాంట్లో యాక్టివేట్ చేయడానికి ఇనిషియేట్ చేస్తారు. మనకి ఓటీపీ వస్తుంది. ఆల్రెడీ స్క్రీన్ షేర్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ పర్టికులర్ ఓటీపీ కూడా వాళ్ళకి కనిపిస్తుంది. అట్లా మన వాట్సాప్ని హైజాక్ చేయొచ్చు, మన యూపీఐ ఐడీస్ని హైజాక్ చేయొచ్చు. వాళ్ళు మన యూపీఐ ఐడి వాళ్ళ మొబైల్లో యాక్టివేట్ చేసుకొని మన అకౌంట్ని ఖాళీ చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి. సో స్క్రీన్ షేరింగ్ అప్లికేషన్స్ అనేవి ఇన్స్టాల్ చేయకూడదు. ఒకవేళ ఇన్స్టాల్ చేసినా ఆ ఐడీస్ అన్నది ఎవరికి షేర్ చేయకూడదు.
సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలో నిపుణులు ఇలాంటి సూచనలు ఇస్తున్నారు.
దాన్ని ఎలా అవాయిడ్ చేయొచ్చు అంటే keep on verify whether your screen mirroring app is in enable పొజిషన్లో ఉందా, డిజేబుల్ పొజిషన్లో ఉందా. అది ఎనేబుల్లో ఉంటే ఎప్పటికప్పుడు డిజేబుల్ చేసుకుంటాం. వాట్సాప్ను కూడా సైన్ అవుట్ చేసుకుంటాం అనేది హ్యాబిట్యుయేట్ చేసుకోవాలి సార్. సో ఇవన్నీ అవాయిడ్ చేయాలి అంటే every time only authorized persons నుంచి వచ్చే లింక్నే యాక్సెస్ చేయాలి sir. And every time monitor చేస్తూ ఉండాలి, ప్రతి యాప్ సైన్ అవుట్లో ఉందా లేదా. ఈ రెండు main important things. So screen మిర్రరింగ్కి మెయిన్గా అవుతున్న main cause lack of awareness.
ఎవరు ఫోన్ చేసి స్క్రీన్ షేర్ చేయమని కోరినా ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దని నిపుణులు హెచ్చరిస్తున్నారు.